శ్రావణ మాసం రెండవ సోమవారం సందర్భంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయం భక్తులతో పోటెత్తింది. శ్రావణ మాసం రెండవ సోమవారం సందర్భంగా ఆలయంలో అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకమును వేద మంత్రాలతోటి నిర్వహించారు. ఉదయాన్నే భక్తులు ధర్మగుండంలోని పవిత్ర స్నానాలు ఆచరించి కళ్యాణ కట్టలోని తలనీలాలు సమర్పించుకున్నారు. ధర్మదర్శనం, శీఘ్ర దర్శనం క్యూ లైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకోగా రాజన్నకు ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి కోడెముక్కు చెల్లించుకునేందుకు భక్తులు గంటల తరబడి కోడెముక్కు క్యూ లైన్లోని వీక్షించి నిరీక్షించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా గర్భాలయంలో భక్తులు నిర్వహించేటటువంటి ఆర్జిత సేవలను రద్దు చేశారు. స్వామివారి దర్శనానికి ఆరు గంటల సమయం పట్టింది. పరివారం దేవాలయాల్లో ప్రత్యేక పూజల్లో పాల్గొన్న భక్తులు స్వామివారి కళ్యాణ పూజకు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
చాలా పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో సోమవారం నాడు భక్తులెందరో చక్కగా రాజరాజేశ్వర స్వామి వారిని అనేకమైనటువంటి భక్తి ప్రపత్తులతోటి స్వామికి నమస్కారాలు చేసుకుంటూ మొక్కుబడులు చేసుకుంటూ ఈ సోమవారం నాడు రాజరాజేశ్వర స్వామిని వేలాదిగా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసం విశేషమైనటువంటి శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. రాజరాజేశ్వర స్వామికి ఉదయం చక్కగా సుప్రభాతము, తర్వాత రాజరాజేశ్వర స్వామికి ప్రాతకాల పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, ఫల పరివార దేవతార్చనలు, సాయంకాలం ప్రదోషకాల సమయంలో మహాలింగార్చన కార్యక్రమము ఈరోజు జరపబడుతుంది. ఈ సోమవారం నాడు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న, అలాగే స్వామి పేరుతో చక్కగా ఉపవాసించిన సాయంకాలం వరకు కూడా చక్కగా ఉపవాసం చేసి రాజరాజేశ్వర ఆ యొక్క శివుని యొక్క దీపారాధన చేసుకొని ఉపవాస దీక్షను వదిలిపెట్టి స్వామివారి ప్రసాదంగా భోజనం చేసి ఆ రాజరాజేశ్వర స్వామిని శివుడిని చక్కగా స్మరణ చేసుకుంటూ ఈ యొక్క సోమవారాన్ని గడపవచ్చును. రాజరాజేశ్వర స్వామిని ఎవరైతే ఈ దర్శించుకుంటారో ఈ శ్రావణ మాసంలో ఆ పరమేశ్వరుని యొక్క ఆరాధిస్తారో, అలాగే విశేషమైనటువంటి కోడమొక్కును ఎవరైతే సమర్పిస్తారో వారందరికీ కూడా ఆయురారోగ్యాలు అవన్నీ కూడా కలుగుతాయని చెప్పి మనకు ధర్మశాస్త్రాల్లో పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి వచ్చేటువంటి భక్తులందరూ కూడా చక్కగా ధర్మగుండ స్నానమాచరించి రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని కోడెమొక్కులను సమర్పించి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారని చెప్పి ముగిస్తున్నాను. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర.